Pawan చేసిన రెండు తప్పులు Janasena కు ఒక సైలెంట్గా దెబ్బ పడబోతోందా అనే సంకేతాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా రెండు, ఎందుకంటే ఏపీలో ఒక రకంగా ఒక సైలెంట్ వేవ్కు అవకాశం ఉందనే అంచనాలు వస్తున్నాయి. అయితే ఆ వేవ్ అధికార పార్టీ వైసీపీ గురించి కాదు, ప్రధాన ప్రతిపక్షం Janasena గురించి అనేది పరిశీలకులు చెబుతున్నమాట. చాలా చిత్రంగా ఉన్న ఇది నిజమేననేది గోదావరి జిల్లా నుంచి కొంతమంది రాజకీయ నాయకులు చెబుతున్నమాట. దీనికి ప్రధానంగా రెండు కారణాలు చూపిస్తున్నారు. ఈ కారణాలే Janasena కు సైలెంట్గా దెబ్బ పడేలా చేస్తాయి అనేది, వీటి గురించి Pawan కళ్యాణ్ గారు ముందే కోలుకుంటే మంచిదనేది గోదావరి జిల్లాలకు సంబంధించిన కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇదేంటి అంటే, ఒకటి సీట్లు మరింత తగ్గించుకోవడం, రెండు టీడీపీ నేతలు నేర్చుకోవడం. ఈ రెండు కీలక తప్పిదాలు. ఎందుకంటే కొన్నాళ్ళ కిందట ఫస్ట్ సీట్లు తగ్గించుకోవడం గురించి చూస్తే, కొన్నాళ్ళ కిందట సీట్ల పంపకాలు జరిగినప్పుడు Janasena కి 24 సీట్లకు పరిమితమైంది. అప్పుడు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా Janasena నేతలు ఆందోళన చేశారు, కొందరు బహిరంగ విమర్శలు కూడా చేశారు, మరి కొందరు పెద్దలు రాసిన లేఖలకు నిరసన తెలిపారు. అయితే కొంతమంది పెద్దలు లేఖలు రాసిన నిరసన తెలిపారు. అయితే Pawan తనకు ఎవరు సలహాలు ఇవ్వద్దు అంటూ తేల్చేశారు. కట్ చేస్తే ఇప్పుడు ఆ 24 21కి తగ్గింది. అయితే ఇప్పుడైతే ఎవరు మాట్లాడట్లేదు, నిరసనలు కూడా లేవు. అలాగని Pawan సమర్థిస్తున్నారా అంటే కాదు, ఇదంతా ఒక సైలెంట్ వేవ్ అనేది కొంతమంది చెబుతున్నమాట. ఎందుకంటే మౌనం అన్నింటికన్నా చాలా భయంకరమైనది. ఇప్పుడు అందరూ మౌనంగా ఉండడం అంటే ఏదో జరగబోతుంది. ఇంకా రెండోది టీడీపీ నేతలను చేర్చుకోవడం. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో Janasena Pawan కళ్యాణ్ తనకు వచ్చిన సీట్లను కూడా టీడీపీ నేతలను చేర్చుకొని వాళ్ళకి కేటాయిస్తున్నారు. ఉదాహరణకు భీమవరం పులవర్తి రామాంజనేయులకి ఇచ్చేశారు. ఈయన ఒక రకంగా టీడీపీ మనిషి. ఆయన ఇప్పుడు అనూహ్యంగా రాజీ అక్కడి నుంచి టీడీపీ నుంచి బయటకు వచ్చి Janasena లో చేరాల్సిన అవసరం ఏముంది? చేరి ఆయనకి సీట్ ఇచ్చారంటే అది వ్యూహమే కదా. అంటే ఎన్నికలకు ముందు Pawan కు జై కొట్టారు, Pawan కూడా ఆయన కండువా కప్పారు, టికెట్ అనౌన్స్మెంట్ కూడా చేసేశారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పటివరకు జెండాలు పట్టుకుని జేజేలు కొట్టిన వారిలో ఒక్కరిని ఎంపిక చేసుకుని తన సత్తా చూపించే వారిని గెలిపించుకుంటే అప్పుడు Pawan కళ్యాణ్ ఏంటో, Janasena ఏంటో, ఆయన పౌరుషం ఏంటో తెలిసేది. అలా చేయకపోవడం అంటే రేపొద్దున ఈ రెండు కారణాలే Janasena కొంప ముంచబోతున్నాయనే ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం ఫైనల్గా తప్పులో తప్పిదాలో ఇవి.